భారత ప్రజలు చాలా తెలివైన వాళ్ళండి. Indian peoples have more vision, but they successfully failed to elect their representatives. వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ని ఎలక్ట్ చేసుకోవటం మాత్రం 100% ఫెయిల్ అవుతున్నారు. ఈ రోజు వస్తూ వస్తూ పేపర్ చూసి వచ్చానండి. తెలంగాణ రాజకీయాల్లో, అంటే ఒక తెలంగాణ కాదండి, భారతదేశ రాజకీయాల్లో nearly 40 to 50% criminals are participating. ఎంత దరిద్రం అంటే 77 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో మనం సాధించింది కాళ్ళకేసుకునేటువంటి చెప్పులేమో అని ఏసీ షోరూములో అమ్ముతున్నారు, జ్ఞానాన్ని సంపాదించే పుస్తకాలేమని ఫుట్పాత్ మీద. రాజ్యాంగం మీద అవగాహన లేదు మనకి, ప్రజలకు అవగాహన లేదు. వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ వాళ్ళకి తెలియదు, వాళ్ళ ఫండమెంటల్ డ్యూటీస్ వాళ్ళకి తెలియదు. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆదేశిక సూత్రాలు ఉన్నాయి. ఆదేశిక సూత్రాలు అద్భుతమైన ఆదేశిక సూత్రం ఫ్రీ లీగల్ ఎయిడ్ ఎవరికీ తెలియదు, అవేర్నెస్ తీసుకురావాలి. ఈక్వల్ జస్టిస్ ఎవరికీ తెలియదు, అవేర్నెస్ తీసుకురావాలి. ఆర్టికల్ 45 చెప్తుంది క్లియర్ గా free and compulsory education to the childrens. కానీ ఏం చేస్తున్నారు? దాని మీద అవగాహన లేక లక్షల లక్షలు పెట్టి ప్రైవేట్ స్కూల్లో మనం స్టూడెంట్స్ పిల్లల్ని చదివించుకుంటున్నాం. కాబట్టి రాజ్యాంగం అనే దాని మీద పూర్తిగా అవగాహన ఉంటే ఈ రోజు ఇన్ని కష్టాలు మనకుండవు. దేశాన్ని రాజ్యాంగం పరిపాలిస్తుంది, మేధావులు పరిపాలిస్తారు కానీ కులమత రాజకీయాలు ఎప్పటికీ పరిపాలించవు. Only one solution to achieve the political justice.